Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ చిట్టుపట్ల మధుసూదన శర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సార్, వంటింటి చిట్కాలు బాగా చెప్పేటువంటి ఆయుర్వేద వైద్యులు ఎవరు అంటే మిమ్మల్నే చెప్తున్నారు. చిట్టిభట్ల మధుసూదన శర్మ గారు చాలా బాగా చెప్తారు అంటున్నారు. సార్, అంతకుముందు చేసిన వీడియోస్లో మంగుమచ్చల గురించి ఆ వీడియో చాలా బాగా వైరల్ అయింది. ఇంకా తొందరగా తగ్గాలంటే ఇంకా మంచి చిట్కా చెప్పమని అడుగుతున్నారు మన వ్యూవర్స్. అసలు ఈ మంగు మచ్చలు అనేవి ఎందుకు వస్తాయి సార్? చాలా మంది ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నా, ఏమైనా జస్ట్ కిరాణా షాప్కి వెళ్ళి ఏమైనా తీసుకొచ్చుకుందాం సరుకులు అనుకున్నా కూడా ఫేస్ అంతా మంగు మచ్చలతో నిండుంది, అసలు బాగాలేదు, ఏం వెళ్తావులే అనే విధంగా ఉంటున్నారు. ఫొటోస్ నలుగురిలో దిగ దిగాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రకరకాల క్రీమ్స్ అని, ట్రీట్మెంట్స్ అని pigmentation కోసం చేయించుకుంటున్నారంట. అయినా కూడా ఎలాంటి ప్రయోజనాలు అయితే లేదు సార్. వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతున్నాయి కానీ మొహం మీద చిన్న మార్పు కూడా లేదు అని అంటున్నారు. సో దాని గురించి చక్కటి వైద్యం ఏమైనా ఉంటే చెప్పండి సార్ మా క్యూబ్ టీవీ ప్రేక్షకులకి.
ఇంతకుముందు కూడా మన ప్రేక్షకుల కోసం మనం కొన్ని వీడియోస్ కూడా చేయడం జరిగిందమ్మా. అన్ని చిన్న చిన్న వైద్యాలు, కానీ సూక్ష్మంలో మోక్షం అని చెప్పేసి వైద్యం చిన్నగా అనిపిస్తుంది కానీ ఫలితాలు చాలా బాగుంటాయమ్మా.
అవును సార్,
అది మనం వాడి ఆ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తే కానీ దాని రిజల్ట్ మనం ఇది మనకు అర్థం కాదు.
అవును సార్,
సో ఈ మంగుమచ్చలు సర్వసాధారణంగా ఆడవాళ్ళలో ఎక్కువ ఉంటాయమ్మా.
అవును సార్.
మగవాళ్ళతో పోల్చుకుంటే ఆడవాళ్ళలో దాదాపు తొంభై శాతం మంది ఆడవాళ్ళలో ఎక్కువ. వాళ్ళలో కూడా ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళల్లో, బహిష్టు ఆగిపోయేటువంటి దశ ఉన్నటువంటి వాళ్ళల్లో, బహిష్టు ఆగిపోయిన ఆగిపోయినటువంటి వాళ్ళలో ఎక్కువ ఉంటాయమ్మా. దీనికి హార్మోన్ల అస్తవ్యస్తత కానీ, గర్భనిరోధక మాత్రలు వాడడం కానీ, కొన్ని రకాలైనటువంటి వ్యాధులు కానీ.
సార్, ఎండ వల్ల కూడా వస్తుందంటారు, నిజమేనా అది?
ఎగ్జాక్ట్లీ అమ్మా, అల్ట్రావైలెట్ రేస్ వల్ల కూడా ఈ మంగుమచ్చలు వస్తాయమ్మా. కానీ ఈ మంగుమచ్చల సమస్య నిజంగా చెప్పాలంటే చూసేదానికి కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తుంది తప్ప మంట, పోటు, సలుపు, బాధ ఇలాంటివి ఏమి ఉండవమ్మా. చూసేదానికి ముఖ్యంగా ముఖ్యంగా ముఖం మీద మచ్చలు వచ్చేసి మానసికంగా, అవునమ్మా, ఈ చెక్కిళ్ళ మీద, ముక్కు మీద, నుదురు ఎక్కడైనా రావచ్చు మా ఫేస్ మీద.
ముక్కు మీద అని, మొహం మీద అని చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా మంది.
జనరల్గా అయితే ఈ భాగంలో ఎక్కువ వస్తుంటాయి.
అవును సార్.
సో చర్మంలో మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఉంటుందమ్మా. అంటే చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థాన్ని మెలనిన్ అంటారు అనమాట.
మెలనిన్.
ఆ మెలనిన్ అనేటువంటి ఆ రంగునిచ్చేటువంటి పదార్థము చర్మ భాగంలో ఎక్కువగా ఎక్కడైతే సంచితమవుతుందో, అంటే ఇప్పుడు ముఖ భాగంలో సంచితం అనుకోండి, దాన్ని మెలాస్మా అంటారు. అంటే ఈ మెలనిన్ అనేటువంటి చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థము ఆ ఎక్కడైతే ఎక్కువ సంచితమైందో, అక్యుములేట్ అయిందో ఆ భాగంలో నల్లగా కనిపిస్తుందమ్మా.
ఓకే, దాన్ని pigmentation అంటారు.
దాన్నే Pigmentation, హైపర్ pigmentation, వ్యంగము, ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తారమ్మా.
అవును సార్.
దీనికి అనేక రకాలైనటువంటి సింపుల్ సింపుల్ రెమెడీస్ ఉన్నాయమ్మా. ఇప్పుడు మరొకటి కూడా కొత్త రెమెడీ, అంటే ఇంతకుముందు చాలామందికి తెలియకపోవచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. వస్తువులు మన ఇంట్లో ఉండేటివే, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, రిజల్ట్స్ కూడా త్వరగా వస్తాయమ్మా. ఎలాగంటే అమ్మా, పసుపు ఉంది కదమ్మా, స్వచ్ఛమైనటువంటి పసుపు వాడుకోవాలి దీనికి.
అవును సార్.
ఆ పసుపు కాస్త తీసుకోండమ్మా. ఈ ఔషధం కూడా తాజాగా తయారు చేసుకుని వాడుకోవాలమ్మా, ముందే తయారు చేసుకుని.
ఈ పసుపు కొమ్ముల్ని తెచ్చుకొని దీన్ని దంచుకొని చేసుకుంటే చాలా మంచి ప్రయోజనం కదా.
ఎస్, రిజల్ట్ అమ్మా.
ఓకే, బయట కల్తీ దొరుకుతున్నాయి సార్.
ఎందుకంటే కల్తీ, ఎస్ అమ్మా, ఈ రంప పుట్టుగా చెప్పేసి మెటాలిక్ ఎల్లో రకరకాలు కలుపుతున్నారమ్మా. కాబట్టి పసుపు కొమ్ములు తెచ్చుకొని దంచుకొని వాడుకోవడం వల్ల రిజల్ట్స్ బాగుంటాయమ్మా. సో తగినంత పసుపు చూర్ణం తీసుకోవాలమ్మా.
ఓకే,
మనకి ఎంత అవసరమైతే తీసుకుంటే సరిపోతుందమ్మా.
ఎంత సార్ అది? హాఫ్ స్పూన్.
ఇది అంతే మా ఐదు వందల మిల్లీగ్రాములు లేదా ఒక గ్రామ్ వరకు. కాబట్టి సమస్య ఎక్కువ ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
తర్వాత నిమ్మరసం అమ్మా, నిమ్మకాయ రసం.
నిమ్మరసం.
ఇదంతా ఏమంటే ఫ్రెష్గా అప్పుడప్పుడు తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. ఈ నిమ్మరసం కూడా తగినంత తీసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత అవసరమైతే అంత,
ఓకే సార్, ఒక మూడు చుక్కలు వేసుకుంటే చాలంటారా?
అవసరాన్ని బట్టమ్మా. సమస్య ఎక్కువ ఉంటే కనుక కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే మూడు నాలుగు చుక్కలు అయితే సరిపోతుంది. ఈ విధంగా నిమ్మరసం వేసుకోవాలమ్మా.
ఓకే,
తర్వాత పాలమ్మా.
పాలు.
నిజంగా మీకు ఆశ్చర్యం వేస్తుంది చూడమ్మా, అన్నీ మనకు దొరికేవే, మనకు తెలిసినటువంటివే, కానీ ఇందులో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పి చాలామంది తెలియదమ్మా.
అవును సార్.
పాలు కూడా తగినన్ని తీసుకోవాలి, మనకి ఎన్ని పాలు అవసరమైతే అన్ని తీసుకోవచ్చు. తర్వాత చివరగా రోజ్ వాటర్ అమ్మా.
Rose water.
Rose water అంటే పన్నీర్ అమ్మా, రోజా పూల రెక్కలతో తయారు చేస్తారమ్మా. ఈ రోజ్ వాటర్ లేదా పన్నీరు మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
ఇది కూడా మనకు ఎంత అవసరమైతే అంత, అంటే మీ పాలు ఎన్ని తీసుకున్నామో ఇంచుమించు ఆ పాలతో సమానంగా తీసుకోవచ్చమ్మా. చూడండమ్మా, కేవలము ఇప్పుడు నాలుగు పదార్థాలతోనే మనం మంగుమచ్చలు తగ్గించేందుకు ఔషధాన్ని తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు పసుపు పొడి తీసుకున్నాము, అదేవిధంగా నిమ్మ రసం కలిపాము, అట్లే దాంట్లో పాలు కలిపాము, చివరగా Rose water కలిపాము.
Rose water.
చూడండి బ్రహ్మాండమైనటువంటి క్రీమ్ రెడీ అయిపోయింది.
అంటే కొంచెం ముద్దలాగా ఉండాలి క్రీమ్ అనేది.
కొద్దిగా కావాలంటే కొద్దిగా క్రీమ్ లాగా తయారు చేసుకోవచ్చు మా.
రోజ్ వాటర్ వేసుకోవచ్చు.
రోజ్ వాటర్ కానీ అమ్మా, పాలు కానీ ఏది అవసరమైతే తీసుకోవచ్చమ్మా. కొంచెం ఎక్కువ తక్కువ ఇబ్బంది అయితే ఏం లేదమ్మా. ఇలా క్రీమ్ లాగానే తయారు చేసుకోవచ్చు, ఆయింట్మెంట్ లాగానే తయారు చేసుకోవచ్చు, మనకి ఎలా వీలు పడితే ఇలా తయారు చేసుకో.
ఓకే.
బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
ఔషధం రెడీ.
చూడండి అమ్మా, ఇలాంటి చిక్కటి క్రీమ్ అయినా తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఆయింట్మెంట్ లాగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పదార్థాన్ని ఇలా తీసుకునమా, ఈ మంగుమచ్చలు ఎక్కడైతే ఉన్నాయో
ఎక్కడెక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో దానికి అప్లై చేసుకుంటే జాగ్రత్తగా
బాగా అప్లై చేసేసి కొద్దిసేపు రబ్ చేయాలమ్మా.
ఒక ఇరవై నిమిషాలు పెట్టుకోవచ్చు సార్, అరగంట పెట్టుకోవచ్చు.
ఒక అరగంట అరగంట గంట వరకు కూడా పెట్టుకోవచ్చు. సో కడిగేసేయాలమ్మా.
గోరువెచ్చని నీళ్ళతో ముఖాన్ని కడిగితే బాగా అయిపోతుంది.
వాడే విధానం ఏంటంటే ఈ విధంగా తీసేసుకొని మంగుమచ్చలు ఎక్కడ ఉన్నాయో అక్కడ పట్టించేసి కొద్దిసేపు రబ్ చేయాలమ్మా. రబ్ చేయడం వల్ల ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలంతా చర్మం పీల్చుకుంటుంది అనమాట.
ఓకే.
మీరు అన్నట్లు ఒక అరగంట లేదా ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేస్తే సరిపోతుందమ్మా. ఈ విధంగా చేయడం వల్ల ఈ పసుపులో కుర్కుమిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉందమ్మా.
ఏంటి సార్ పసుపులో కుర్కుమిన్.
కుర్కుమిన్ కుర్కుమిన్ అంటారమ్మా.
కుర్కుమిన్.
హుహు.
అది ఆ ఇన్ఫ్లమేషన్ అంటే ఆ వాపు ప్రక్రియను తగ్గిస్తుంది.
హుహు.
ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ అంటే ప్రక్రియ ఎక్కువగా జరుగుతుంటుందో అప్పుడు నలుపు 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 ఎక్కువ అవుతుంటుందమ్మా, నలుపు రంగు.
హుహు. ఓకే.
ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గించేసేసి ఆ నలుపు రంగు తగ్గించేందుకు కూడా ఈ పసుపు ఉపయోగపడుతుందమ్మా.
హుహు.
అదేవిధంగా నిమ్మకాయ రసంలో విటమిన్ సి ఉంటుందమ్మా.
అవును సార్.
ఈ విటమిన్ సి తర్వాత సిట్రిక్ యాసిడ్ ఇవి కూడా బ్లీచింగ్ ఏజెంట్స్గా పనిచేయడమే కాకుండా నలుపు మచ్చలు తగ్గేందుకు ఉపయోగపడతాయమ్మా.
హుహు.
వీటికి తోడు పాలల్లో ఉన్నటువంటి కొన్ని కెమికల్స్, తర్వాత రోజ్ వాటర్లో ఉన్నటువంటి కెమికల్స్, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మంగు మచ్చలు తగ్గేందుకు సహకరిస్తాయమ్మా.
హ్మ్. హుహు.
వీటి వల్ల కూడా ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవమ్మా.
హ్మ్.
శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి త్వరగా రిజల్ట్స్ వస్తే కొంతమందికి కొంచెం టైం పడుతుంది. బట్ పట్టుదలగా సాధించాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఈ ఔషధాన్ని పట్టుదలగా వాడుకుంటే రిజల్ట్స్ మాత్రం ఖచ్చితంగా వస్తాయమ్మా.
హుహు. హుహు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir. Thank you so much. So చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే మంగుమచ్చలతో బాధపడుతున్నారో సో అలాంటి వాళ్ళు ఇలా క్రీమ్ లాగా పేస్ట్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో దానికి మాత్రమే అప్లై చేయాలి. కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ వరకు రబ్ చేసుకొని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కనుక ముఖాన్ని కడుక్కుంటే చాలా కాంతివంతంగా ఉంటుంది. మంగు మచ్చలు కూడా తొందరగా వెళ్ళిపోయి ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV. Bye bye. Signing off me anchor Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.